రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ పెద్ద ఎత్తున జరుగుతుంటే ప్రతిపక్షం మాత్రం అసత్యాలను ప్రచారం చేస్తుందని మంత్రులు ప్రత్తిపాటి పుల్లారావు, పరిటాల సునీత, పల్లె రఘునాథ్ రెడ్డి మండిపడ్డారు. రైతులు ఈ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని మంత్రులు పిలుపునిచ్చారు. అనంతపురం జిల్లా గుత్తిలో జరిగిన రైతులకు రుణ విముక్తి పత్రాల పంపిణీ కార్యక్రమంలో మంత్రులు పాల్గొన్నారు. గుత్తి మార్కెట్ యార్డు వరకు వీరంతా ఎడ్లబండిపై ప్రదర్శనగా వెళ్లారు. అనంతరం రైతులకు రుణమాఫీ పత్రాలను పంపిణీ చేశారు.
గుంటూరు తర్వాత హైయెస్ట్ రుణమాఫీ పొందినటువంటి జిల్లా అనంతపురం జిల్లా. అదే చంద్రబాబు నాయుడు గారికి కూడా సంతృప్తికరమైనటువంటి జిల్లా. ఎందుకంటే లోయెస్ట్ రెయిన్ఫాల్ ఉన్న జిల్లా, కరువు జిల్లా. ఈ కరువు జిల్లాకి ఎంత చేసినా కూడా తెలుగుదేశం పార్టీ రుణం తీర్చుకోలేదు అనేటువంటి ఒక నమ్మకంతో ముందుకెళ్తున్నటువంటి జిల్లా. 2727 కోట్లు ఈ జిల్లాలో 2,60,000 మందికి ఒకేసారి రుణమాఫీ అవ్వటం, టోటల్ గా చూసుకుంటే 9,86,000 మందికి మొత్తంగా రుణమాఫీ జరుగుతూ ఉంది. ఆ విధంగా చూసుకుంటే 24,000 కోట్లు ఈ దేశంలో ఎక్కడైనా చెప్పమన్నాడు జగన్మోహన్ రెడ్డిని. మీడియా ద్వారా ఎన్నోసార్లు ఛాలెంజ్ చేశాం. చంద్రబాబు నాయుడు గారు 29 రాష్ట్రాల్లో ఎక్కడైనా 24,000 కోట్లు రుణమాఫీ జరిగిన ఒక్క రాష్ట్రాన్ని చూపెట్టమంటే ఇంతవరకు వారి పార్టీ తరఫున స్పందించినటువంటి వారు కూడా లేరు.
కొంతమంది నాయకులు వస్తారు, మన జిల్లాలు కూడా తిరుగుతారు. తిరిగినప్పుడు కూడా కొంతమంది అంటున్నారు రైతులకు రుణమాఫీ జరగలేదు అని. రైతులకు రుణమాఫీ చేశామని మీరు చెప్పాలా? సార్ చేశారు కదన్నా తీసుకొని మన ఇంట్లో పెట్టుకునేదానికన్నా ప్రతి ఒక్కరికి ఈ రోజు పార్టీలు ఖచ్చితంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ అనకుండా తెలుగుదేశం కాకుండా కాంగ్రెస్ అన్ని పార్టీలకు సంబంధించిన రైతన్నులకి ఈ రోజు మనం రుణమాఫీ చేశాం. మీరు కూడా గ్రామాలు తిరిగినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చింటారు. ఎవరైతే మాట్లాడతారో వాళ్ళకు కూడా మీరు తిరిగి సమాధానం కూడా చెప్పాలని ఇక్కడుండే మా రైతు సోదరులందరినీ కూడా నేను కోరుకుంటున్నా.